పోషకుడు, పరిపాలకుడైనటువంటి ఆకాశాలపైన ఆ దైవం పేరుతో ప్రారంభిస్తున్నాను. ఈరోజంతా శుభమైందిగా చేయమని, మేలైందిగా చేయమని, ప్రతి ఆపద నుంచి, ప్రతి కీడు నుంచి మన అందరినీ రక్షించమని, కాపాడమని మహోన్నతుడైన ఆ దైవాన్ని మనస్ఫూర్తిగా శరణు వేడుతూ ఈ ఇంత శుభోదయాన చిన్న ఆరోగ్య సూత్రం కూడా ఒకటి చెప్పుకుందాం. దాని తర్వాత ఈ యొక్క ప్రవక్త ఇబ్రహీం అలైహిస్సలాం కాలంలో మాయా పక్షులు చనిపోయిన వాళ్ళని ఎలా బ్రతికిస్తాడు అనేటటువంటిది ఒక రియల్ స్టోరీని దైవం ఇబ్రహీం అలైహిస్సలాంకి చూపించడం జరిగింది. అది మనం చెప్పుకున్నాం. దాని తర్వాత జరిగిన సంఘటన తండ్రి కుమారుల వాగ్వాదం, తండ్రి కుమారుల మధ్య వాగ్వాదం జరిగింది, వాదోపవాదాలు జరిగినాయి, అది తెలుసుకున్నాం. హెల్త్ టిప్ ఏంటంటే, కుంకుడుకాయలు లోపల గింజ తీసేసి వాటిని కొంచెం లైట్గా నీళ్ళు పోసి మెత్తగా నూరి ఉండలుండలు మన చిన్న చిన్న టాబ్లెట్ లాగా చేసుకొని ఎండబెట్టాలి. ఎండబెట్టిన తర్వాత బాగా ఎండనీయాలి. ఎండనిచ్చిన తర్వాత ఏం లేదు, పరగడుపున రోజు ఒక టాబ్లెట్ వేసుకుంటే అర్షమొలలు ఏ మొలలున్నా పోతాయి, ఫ్రీ మోషన్ అవుతుంది. దాదాపుగా రోగాలన్నీ కూడా దూరంగా ఉంటాయి, రావు. అర్థమైందా? మనిషికి యూరిన్ మోషన్ కరెక్ట్గా సజావుగా ఫ్రీగా వెళ్తే దాదాపుగా 90% జబ్బులు రావు. దాంట్లో ఇది బాగా పనిచేస్తుంది. వీలైతే దాంట్లో నీళ్ళకు బదులు చిన్న ఆముదం కూడా కలుపుకోవచ్చు. కొంచెం ఆముదం కలుపుకొని మెత్తగా నూరి గింజ పక్కన పడేసి కండ ఉంటుంది కదా అవి. కాబట్టి అర్థమైంది అనుకుంటున్నాను. అన్ని రకాల మొలలు, రక్త మొలలు కూడా తగ్గుతాయి. ఇక ఇబ్రహీం అలైహిస్సలాం గారు క్రీస్తు పూర్వం ఏ కాలం చెప్పినాం? 2000 నుంచి 1950 క్రీస్తు పూర్వం, అంటే దగ్గర దగ్గర 4000 సంవత్సరాలు పైన ఇటు వెనక్కి వెళ్ళినటువంటి రియల్ స్టోరీని, బాబిలోనియాలో జరిగినటువంటి రియల్ స్టోరీ సెమెటిక్ జాతి గురించి మనం ఇప్పుడు ఖురాన్ హదీసుల ఆధారంగా, ఇది బైబిల్లో కూడా ఉంది. యూదులు ఇబ్రహీం గారు ఎవరంటే మా తండ్రి అంటారు. క్రైస్తవులు ఇబ్రహీం గారు ఎవరు అంటే, అబ్రహం గారు ఎవరంటే మా తండ్రి అంటారు. ముస్లింలు అందరూ ఇబ్రహీం గారు ఎవరు అంటే మా తండ్రి అంటారు. అంటే ఈ జాతి అంతా పోయి అక్కడ కలిసిందనమాట. మరి ఏనోరే అంటే ఈయన బహుదైవారాధన చేసే ఆయన సంతతికి, జాతికి చెందినటువంటి ఆజర్ గారి కుమారుడేనా అంటే అర్థమైందా విషయం? బహుదైవారాధన అంటే ఇప్పుడు ఒక మాటలో చెప్పాలంటే హైందవ జాతికి చెందినటువంటి ఒక వ్యక్తికి సంతానం ఇద్దరు కలిగారు. ఒక జాతి ఏమో ఇస్హాక్ గారి యొక్క సంతానం మొత్తం యూదులు క్రైస్తవులుగా మారిపోయారు. ఇంకొక సంతానం ఇంకొక కొడుకున్నాడు కదా, ఈయన యొక్క ఈ జాతి మొత్తం కూడా ముస్లింలుగా ఈ యొక్క సౌదీ అరేబియా మొత్తం ఇలాగా వీళ్ళు ఇంకొక ముస్లిం జాతిగా వీళ్ళయ్యారు. వీళ్ళిద్దరికి తండ్రి ఎవరే అంటే ఈ బహుదైవారాధన చేసేటటువంటి వారసత్వంగా వచ్చిన ఇబ్రహీం గారి యొక్క తండ్రి గారి వారసత్వం ఇది. అర్థమైంది? మూడు జాతులు ఆడే కలిసినాయి పోయి. అంటే దీన్ని బట్టి మానవులందరూ ఒకటే, మనుషులందరూ ఒకటే అనేటటువంటిది ఎంతకంటే ఇంకా పెద్ద ఉదాహరణ. క్రీస్తు పూర్వం 2000 సంవత్సరాల కాడికి పోయేసరికి ఈ లేవు, ఇంకా ఈ ముస్లింలు అనేవాళ్ళు లేరు. అంటే ముస్లిం అంటే మళ్ళీ వర్డ్ అర్థం వేరు. ఈ సాయిబులు అనేవాళ్ళు లేరు. ముస్లిం అంటే దైవ విధేయుడు. ఇబ్రహీం గారు కూడా ముస్లిం అంటం జరిగింది. అలాగే సూర్యుడు ముస్లిం, చంద్రుడు ముస్లిం అంటే దైవ విధేయతను పాటించే విధానం ఉంది. అది వారి వారి భాషలో చెప్పేవారు. అది అరబీలో చెప్తే ఇస్లాం. కానీ క్రిస్టియానిటీ ఉందా అంటే లేదు. క్రీస్తు వారు పుట్టకముందు క్రిస్టియానిటీ ఉందా? లేదు. యూదులు పుట్టకముందు యూద ఇది ఉందా? జొరాస్ట్రియన్ ఇదంతా యూద మతం ఉందా అంటే లేదు. ఇది మనకి క్లియర్గా అర్థమవుతుంది. ఏముందా అంటే దైవ విధేయత విధానమే ఉంది. క్రీస్తు పూర్వం 2000 సంవత్సరాలు వెనక్కిపోతేనే ఇవన్నీ మధ్యలో వచ్చినాయి అని అర్థమవుతుంది. ఇక తండ్రి కొడుకుల వాగ్వాదం ఏంటంటే, ఇబ్రహీం అలైహిస్సలాం గారు తండ్రి పేరు ఆజరు. ఆయన బహుదైవారాధకుడు. బహుదైవారాధకుడు మాత్రమే కాదు, ఆయన స్వయంగా సృష్టితాలని చేతులతోని చెక్కి డిజైన్లు చేసి వాటిని సృష్టితాలని అమ్మేవాడు. ఒక మంచి కుమారుడుగా తాను తనకు తాను తండ్రికి ఈ పనిలో సహాయం చేయటం కూడా జరిగింది. ఇబ్రహీం గారు తండ్రి మాట విన్నాడు. ఈ అమ్మకరా సృష్టితాలంటే చేతులతో తయారు చేసినంటే జనాలకి అమ్మకొచ్చేవాడు, జనాలు కొనుక్కునేవాళ్ళు, వాటిని ఆరాధించేవారు జనాలు కూడా. ఇక ఒకరోజు ఏం జరిగిందంటే, చాకచక్యంగా తండ్రి బాధపడకుండా వీటిని కాదు నాన్నగారు, మన చేతులతో తయారు చేసుకునే కాదు మనం ఆరాధించాల్సింది, మనల్ని తల్లుల గర్భాలలో చూడగలిగేవాడిగా. మనం ఒకటి సృష్టితాన్ని తయారు చేస్తే అది చూడలేదు, చూడలేస్తుందా? అది చేతులు ఉన్నాయి కదపలేదు, కాళ్ళు ఉన్నాయి నడవలేదు. మనం తయారు చేసింది అది కాదు. మనల్ని తల్లుల గర్భాల్లో చూసేవాడిగా, కదిలేవాడిగా, నడిచేవాడిగా, పని చేసేవాడిగా, ఆలోచించేవాడిగా మనల్ని తల్లి గర్భంలో తయారు చేసిన వాడినే మనం దేవుడు అనాలి నాన్నగారు అని చెప్పి తండ్రికి చెప్పాడు. మనం మన చేతులతో వాటిని ఆరాధించే వాటిని ఎందుకు మనం పూజించాలి, అలా పూజించకూడదు, అలా ఆరాధించకూడదు అని చెప్తే, మీ నాన్నగారు మీకు తెలియని జ్ఞానం నా వద్దకు వచ్చింది. ఆయన ప్రవక్తగా దేవుడు నియమించాడు. మీకు తెలియని జ్ఞానం నా వద్దకు వచ్చింది, నన్ను అనుసరించటం చిన్నతనం అవుతుందని భావించమాకండి. అర్థమవుతుందా? నా కడుపును పుట్టినోడు నాకు చెప్పే అంత తోడైండా, చల్ నీ మాట ఇంటివేందని అవమానంగా భావించకండి. నా దగ్గరికి దైవవాణి వచ్చింది కాబట్టి వయసుకు సంబంధం లేదు, అనుభవం కానీ మీ అనుభవం కానీ మీ వయసు కానీ నాకు లేవు, అర్థమవుతుందా? కానీ నా దగ్గరికి ప్రత్యేకమైనటువంటి దైవ జ్ఞానం వచ్చింది, దైవదూత వచ్చి ఈ విషయాలు తెలియజేశాడు. శైతాను మానవాళికి శత్రువు, మనిషిని దారి తప్పించి దుర్మార్గానికి పాల్పడేలా చేస్తాడు అని చెప్పి వివరంగా, నిర్మోహమాటంగా, నిక్కచ్చిగా ఈ మాటలు తండ్రికి చెప్తున్నాడు. ఎవరు? కుమారుడు చెప్తున్నాడు. తండ్రి ఒక్కసారి ఆశ్చర్యపోయాడు. కుమారుడితో మాట్లాడుతూ, నువ్వు నా దేవుళ్ళని కాదంటున్నావా ఇబ్రహీం? నువ్వు అలా చేస్తే నిన్ను రాళ్లతో కొట్టిస్తాను. కొడుకని కూడా చూడకుండా ఏమంటాడు? ఇంత జాగ్రత్తగా ఇంత చాకచక్యంగా చెప్పినా కానీ తండ్రి ఏమంటాడు? నువ్వు నా దేవుళ్ళని అవమానిస్తావా? నువ్వు నాకు చెప్పే అంతటోడైనవా? ఇలాగ మాట్లాడితే నిన్ను రాళ్లతో కొట్టిస్తానన్నాడు. నా కోపం నీకు తెలుసు తండ్రి అంటున్నాడు కొడుకుతోని. ఒక తండ్రి మాదిరిగా దయాగుణాన్ని నువ్వు నాలో చూడలేవు, ఇక నన్ను ఒంటరిగా వదిలేయి అన్నాడు. తన ఇల్లు వదిలి వెళ్ళిపోవాలని పరోక్షంగా సూచించాడు. నిన్ను ఇంట్లో నుంచి వెళ్ళగొడతానని పరోక్షంగా అన్నాడు. ఇబ్రహీం అలైహిస్సలాం గారు మౌనంగా ఊరుకున్నాడు. అయితే తన తండ్రికి నచ్చజెప్పటం మానుకోలేదు. మీకు శాంతి కలుగ్గాక, మీకోసం నా దైవంతోనే క్షమాభిక్ష అర్థిస్తాను. దైవం అనంత కరుణామయుడు, దయగలవాడు, ఎంతో దయగలవాడు. మీరు ఆరాధిస్తున్న వాటికి నేను దూరంగా వెళ్ళక తప్పదు. తన తండ్రికి వీడ్కోలు చెప్పాడు. భారమైన మనసుతో ఇల్లు వదిలి వెళ్ళిపోయాడు. అర్థమవుతుందా? ఇక తండ్రి ఎంత చెప్పినా వింటలేదు, ఇక వాదోపవాదాలు ఎందుకని చెప్పి ఈయనే ఇల్లు వదిలిపెట్టి వెళ్ళిపోయాడు. ఇక తండ్రి కఠినంగా నివారించిన ఇబ్రహీం అలైహిస్సలాం తన సత్య సందేశ ప్రచారాన్ని మానుకోలేదు. ప్రజలు ప్రాణం లేని చేతులతో తయారు చేసుకున్నటువంటి ఈ సృష్టితాలకి సాష్టాంగపడటం, వాటిని ఆరాధించడం చూసి ఆయన చాలా బాధపడేవాడు. ఆ ఆచారాన్ని మానిపించాలని ఆయన తీర్మానించుకున్నాడు. ఈ విషయమై ప్రజలతో వాదించడానికి సిద్ధపడ్డాడు. ఇలాంటి వాదన వల్ల చాలా ప్రమాదమని తనకు తెలిసినా ఆయన వెనకాడలేదు. ఇక ఒకరోజు అంటే వైద్యుడు తగిన చికిత్స సూచించడానికి రోగ నిర్ధారణకు పరీక్షలు చేసినట్టుగా ఒక న్యాయమూర్తి నిందితుడిని ప్రశ్నించడానికి, సత్యాన్ని రాబట్టడానికి ప్రయత్నించినట్టుగా ఇబ్రహీం అలైహిస్సలాం ఆలోచించసాగారు, ప్రజలను ప్రశ్నించసాగారు. ఒకరోజు ఏమైందంటే అక్కడ ఒక జాతర జరుగుతూ ఉంటుంది. నేను ఇది షార్ట్కట్లో మీకు అందరికీ అర్థమయ్యేలా చెప్పాలని ప్రయత్నం చేస్తున్నాను.
ఏమైందంటే ఒక జాతర జరుగుతుంటుంది. జాతర జరుగుతుంటే అందరూ కూడా, మనం కూడా చిన్నప్పుడు హరికథ బుర్రకథ ఐడియా ఉంది కదా నాగేశ్వర గారు, ఆ హరికథ బుర్రకథ చెప్పినప్పుడు ఇంట్లో అందరూ వెళ్ళిపోయేవాళ్ళు తాళాలేసి. అట్లా వీళ్ళకి ఒక మందిరం లాగా ఉండేది, మందిరం నిండా వీళ్ళు ఆరాధించే ఉండేవి. అయితే ఏమైందంటే వీళ్ళందరికీ దేవుడు ఒక్కడే, దేవుడు ఎంత శక్తిమంతుడు, ఇవి శక్తి లేని అని చెప్పాలని నిర్ణయించుకున్నాడు ఇబ్రాహీం అలైహిస్సలాం గారు. క్రీస్తు పూర్వం జరిగిన యథార్థ సంఘటన. నేను ఇక్కడ ఎవరిని అవమానపరచట్లేదు, కించపరచట్లేదు. రియల్ స్టోరీలు జరిగినాయి. ప్రతి జాతిలో ప్రతి ప్రవక్త తన శక్తి మేరకు ప్రజలకి అర్థమయ్యేలా చెప్పాలని, వివరించాలని, సూచించాలని ఎంతో ప్రయత్నం చేశారు. తన ప్రాణాలు కూడా పణంగా పెట్టారు, తన ప్రాణాలను కూడా పణంగా పెట్టారు. ఆ విషయాలు యథార్థ ఘటనలు మనం తెలుసుకుంటున్నాం. అయితే ఆ మందిరంలో అందరూ ఒకరోజు అక్కడ అరికథ బుర్రకథ పెట్టడం జరిగింది. ఆ ఊర్లో వీళ్ళున్న ఏరియాలో అందరూ అటు పోయారు. పోయిన తర్వాత ఇబ్రాహీం అలైహిస్సలాం గారు వీళ్ళందరికీ దేవుడి శక్తి ఏంటో, వీటికి శక్తి లేదనేది విషయం తెలియజెప్పాలనుకొని ఒక గొడ్డలు తీసుకుంటాడు. గొడ్డలు తీసుకొని అక్కడ మందిరంలోకి పోతాడు. ఎవ్వరు లేరు, కాపలాదారులు, పూజారులు, గీజారులు ఎవరు లేరు. అందరూ అరికథకు పోయారు. అన్నింటినీ కాళ్ళు, చేతులు, తలకాయలు ఎరగొట్టాడు. అన్నీ ఎరగొట్టేసి ఆ గొడ్డలు తీసుకుపోయి ఒక పెద్ద సృష్టితం చేతిలో పెట్టాడు. పెట్టేసి ఆయన సైలెంట్గా ఇంటికి వెళ్ళిపోయాడు. ఆ తర్వాత ఈ హరికథ అయిపోయింది. వీళ్ళందరూ వెనక్కి తిరిగి వచ్చారు. చూసేసరికి వీళ్ళు ఆరాధించే అన్ని సృష్టితాలే కాళ్ళు, చేతులు, తలకాయలు అన్నీ ఇరిగిపోయినాయి. ఆశ్చర్యం, అందరూ కూడా ఆశ్చర్యం, ఎవరు ఇంత ఇలా చేసింది ఎవరు? ఎందుకంటే వాళ్ళు వాటిని ఆరాధిస్తున్నారు. ఒక్కసారిగా వాళ్ళల్లో అర్థమైంది, ఒక వ్యక్తి వీటి గురించి చర్చిస్తున్నాడు, వాదిస్తున్నాడు, ఆ వ్యక్తి చేసి ఉంటాడు, అతన్ని పట్టుకురండి, అతను పట్టుకురండి అన్నాడు. అతను పట్టుకొచ్చేసారు. పట్టుకొచ్చిన తర్వాత అక్కడ ఇబ్రాహీం అలైహిస్సలాం గారిని అడుగుతున్నారు, మేము ఆరాధించే వాటిని నువ్వేనా ఇవన్నీ కాళ్ళు చేతులు ఇవన్నీ ఎరగొట్టింది అంటే, ఎవరి చేతిలో ఆయుధం ఉందో ఆయన్ని అడగండి అని అన్నాడు. పెద్ద దాని మీద పెట్టాడు కదా, పెద్ద సృష్టిదాని చేతిలో పెట్టాడు కదా. అంటే అప్పుడు వీళ్ళందరూ అంటున్నారు, అది చెప్పలేదుగా, మాట్లాడలేదుగా, మరి మాట్లాడేలాగా మన్న పుట్టించిన దేవుడిని ఆరాధించాలా, మాట్లాడలేని దాన్ని ఆరాధించాలా అని ఈయన ప్రశ్నించాడు. అందరూ కూడా తన అంతర్మథనాల వైపు, అంతరాత్మ వైపు చూసి ఇది కరెక్టే కదా, నిజమే కదా అన్నారు. అందులో కొంతమంది ఎవరైతే ముఖ్యులు ఉన్నారో ఆ ఆరాధన మందిరం మీద జీవనవృత్తి డబ్బులు సంపాదించుకొని ఎవరైతే వ్యాపారం, భక్తిని వ్యాపారంగా చేస్తున్న వాళ్ళు అన్నారు, నువ్వు అన్నీ మా సెంటిమెంటు, మా యొక్క గొప్ప భావాలన్నీ కూడా కించపరుస్తున్నావు అని చెప్పి వాదోపవాదాలు పెట్టుకొని గొడవ పెట్టుకున్నారు. గొడవ పెట్టుకున్న తర్వాత మళ్ళీ అడుగుతాడు, 2-3 ప్రశ్నలు అడుగుతాడు. మరి చూసేలాగా, వినేలాగా, మాట్లాడేలాగా మనల్ని చేసిన భగవంతుడు చాలా గొప్పోడు, ఆయన్ని ఆరాధించండి. దానివల్లనే భూలోక జీవితం సుఖశాంతులు, మనశ్శాంతి, పరలోకంలో మోక్ష ప్రాప్తి అని అంటే ఇదంతా కాదు, ఇతన్ని కట్టేయండి అని చెప్పి ఇతన్ని ఒక అగ్నిగుండంలో పడేయాలని చెప్పి తీర్మానం చేస్తారు అందరు కలిసి కూడా. ఎందుకంటే అక్కడ ఊర్లో జరిగింది, వెనకటి పంచాయతీలు ఎక్కువ జరిగాయి, అవునా కదా. ఎమ్మటే అక్కడ వాళ్ళు ఎవరైతే పెత్తందారులు ఉన్నారో, జమీందారులు ఉన్నారో వాళ్ళందరూ కలిసి ఈయనను తీసుకుపోయి ఒక పెద్ద అగ్నిగుండంలో వేసేయాలి, చంపేయాలని నిర్ణయం చేశారు. ఈయన చేసిన పని అలాంటిది అని చెప్పి వాళ్ళు కుట్రదారులు ఎవరైతే ఉన్నారో ఆలోచించారు. కానీ మళ్ళీ లేదు, మా పెత్తనమే సాగాలి, అర్థమవుతుందా, మా వ్యవహారమే నడవాలి అని అహంకారంతో ఏం చేశారంటే అతన్ని చంపాలని నిర్ణయించారు. చంపాలని నిర్ణయించితే అర్థమవుతుంది అనుకుంటున్నాను అందరికీ. అందరూ కట్టెలు చందా వేశారు. కట్టెలు ఇంటింటికి కట్టెలు పోగేశారు ఆయన్ని మంటలు వేయటానికి. ఇంటింటికి కట్టెలు తీసుకొచ్చి పెద్ద గొట్టేశారు. కట్టెలు పెద్ద గొట్టేసి ఏం చేశారు, మంట అంటించారు. మంట అంటించింది బగ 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 బాగా వండుతుంది, అసలు మామూలు కాదు. దాంట్లో ఏం వేయాలంటే ఏ చెడు కూడా కాలిపోయేటట్టు ఉండు, చచ్చిపోయేటట్టు ఉండు. అప్పుడు వాళ్ళలో ఒకడు ఇంకా కుట్రదారుడు ఉన్నాడు, వాడికి శైతాన్ చెవిలో ఊదిద్ది, ఒక ఉయ్యాల్లా కట్టి ఊపుకుంటూ ఆ తాళ్ళు కోసేయండి, అటు పోయినప్పుడు ఆ మంటల్లో ఆయన పడి చచ్చిపోతాడు అని చెప్పి ఆలోచన ఒకడు చెప్తాడు. చెప్తే ఉయ్యాల్లా కడతారు, ఊపుతున్నారు. మంట 3 రోజులు మంట మండింది. ఊపుతున్నారు, ఎన్ని ఉయ్యాల మీద కూర్చోబెట్టారు, ఊపుతున్నారు, ఆ ఉయ్యాలు కోశారు, పోయి మంటల్లో పడ్డాడు. మంటల్లో పడ్డ తర్వాత అందరూ చచ్చిపోయిండు, కాలిపోయిండు అని అనుకున్నారు. కానీ దైవం ఆజ్ఞేశాడు, నా దాసుడు అంతే, అగ్ని కాలకుండా అతనికి ఒంటి మీద ఉన్న చొక్కాలు కూడా, బట్టలు కూడా కాలకుండా అతన్ని కాపాడాడు దైవం. ప్రవక్తల యొక్క మహత్యాలండి, ప్రవక్తల యొక్క అద్భుతాలు. దైవం ప్రవక్తల్ని ఎలా కాపాడాడంటే అలా కాపాడాడు. దీని తర్వాత కూడా మూసా అలైహిస్సలాంని ఫిరోన్ రాజు సంపాలని చూస్తే సముద్రమే చీలి దారిచ్చింది. అలాంటి అద్భుతమైనటువంటి గొప్పలు ఉన్నాయి, మహిమలు ఉన్నాయి. ఎవ్వరికీ భయపడాల్సిన అవసరం లేదు, దైవానికి భయపడాలి. ఉన్న నిజాన్ని ఉన్నట్టు ప్రజలకి అర్థమయ్యేలా చెప్పే బాధ్యత ప్రవక్తల మీద ఉంది. 3 రోజులు ఒంటి మీద చొక్క కూడా కాలకుండా ఆయన అలా ఉన్నాడు. మంటల్లో నుంచి బయటకు వచ్చాడు. దైవం అగ్నికి ఆజ్ఞేశాడు, ఓ అగ్ని నువ్వు కాలమాకు అని చెప్పి. కాలే గుణాన్ని ఇచ్చింది ఆయన, ఆ గుణాన్ని తీసేశాడు ఆ మంటల్లో నుంచి. 3 రోజుల తర్వాత ఆయన బయటకు వచ్చాడు. ఊరంతా అద్భుతం, ఊరంతా అద్భుతం. వీళ్ళు చేసిన ఒక పని అయితే అది రివర్స్ అయిపోయింది. చాలామంది దేవుడు ఒక్కడని విశ్వసించారు. అర్థమవుతుందా? చాలామంది దేవుడు అలాంటి అద్భుతాలు ఎన్నో యథార్థ ఘటనలు జరిగింది. ఇది యథార్థ ఘటన, అర్థమవుతుందా? కాబట్టి ఇలాగా దీని తర్వాత ఆయన ఈజిప్ట్ యాత్ర చేశాడు. సారా అలైహిస్సలాం ఆయనకి తర్వాత పెళ్ళవుతుంది. ఇవన్నీ కూడా వచ్చే భాగాల్లో మనం తెలుసుకుందాం.